నమస్తే అందరికీ అందరికీ Vishwakarma జయంతి శుభాకాంక్షలు. హాయ్, ఈరోజు ఇక్కడ Vishwakarma పూజ చేశారు. మా చేత చేయించారు క్యాంప్లో. ప్రతి వెహికల్కి అంటే బస్, ట్రక్, ఇంకా కార్స్, బొలెరో, బైక్స్, సైకిల్ వీటన్నిటికీ పూజ చేశారు. కొబ్బరికాయ కొట్టి, బొట్టు పెట్టి, హారతిచ్చి అన్నిటికీ పూజ చేశారు. ఆ పూజకి వెళ్ళొచ్చాము, అందుకే ఇలా రెడీ అయ్యా. పూజకు సంబంధించిన వీడియో కూడా పెడతాను, చూడండి. ఇది మా క్యాంప్లో ఉన్న టెంపుల్. టెంపుల్ బయట ఒక టేబుల్ పైన Vishwakarma దేవుణ్ణి పెట్టి పూజ చేశాము. Vishwakarma దేవుడి పుట్టినరోజు జయంతి రోజున Vishwakarma పూజను చేస్తారు. ఈ Vishwakarma దేవుణ్ణి దేవతల వాస్తుశిల్పిగా, సృష్టికర్తగా భావిస్తారు. Vishwakarma జయంతి రోజున చేతి వృత్తుల వాళ్ళు, ఇంజనీర్స్, వాస్తుశిల్పులు, కార్మికులు, కళాకారులు, రైతులు, హస్తకళాకారులు, మెకానిక్ వర్క్ చేసేవాళ్ళు, వెల్డర్స్, పారిశ్రామిక కార్మికులు, ఫ్యాక్టరీ కార్మికులు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సాధనాలను పూజ చేస్తూ పనిముట్లకు కృతజ్ఞత తెలుపుతూ పూజ జరుపుకుంటారు. పనిలో విజయం, శ్రేయస్సు జరగాలని, లభించాలని కోరుకోవడం ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పండుగ రోజున మా క్యాంప్లో ఉన్న అన్ని వెహికల్స్ని శుభ్రంగా కడిగి వాటిని పూలతో అలంకరించి వాటికి బొట్టు పెట్టి ఇంకా హారతి ఇస్తారు. హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా ప్రతి ఒక్క వెహికల్ టైర్స్ కింద నిమ్మకాయల్ని పెట్టి ఆ వెహికల్ని స్టార్ట్ చేస్తారు. ఆ నిమ్మకాయల మీద నుంచి వెళ్ళేలాగా వెహికల్ని ఒకసారి స్టార్ట్ చేస్తారు. అంటే ఆ వెహికల్కి రెస్పెక్ట్ ఇవ్వడం, అది వీళ్ళ వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి పూజ చేయడం ఈ ఈ పూజ యొక్క ఉద్దేశం. కృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారకా నగరాన్ని, పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజభవనాన్ని, ఇంకా అనేక దేవతల కోసం చాలా అద్భుతమైన ఆయుధాలను ఈ Vishwakarma దేవుడు సృష్టించాడని, తయారు చేశాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ దేవుణ్ణి వాస్తుశిల్పిగా, సృష్టికర్తగా చెప్తున్నారని అనుకోవచ్చు. ఈ Vishwakarma పూజని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అస్సాం, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్, తమిళనాడు, కేరళ, ఒడిశా, త్రిపుర వంటి రాష్ట్రాల్లోనే కాకుండా నేపాల్ దేశంలో కూడా Vishwakarma పూజను చేసుకుంటున్నారు.
बोलो Vishwakarma భగవాన్
వెస్ట్ బెంగాల్లోని హల్దియా పారిశ్రామిక ప్రాంతం Vishwakarma పూజకి ప్రసిద్ధిగాంచింది. ఇవన్నీ మా క్యాంప్లో ఉన్న వెహికల్స్. బస్, ఒక ట్రక్, ఇంకా ఈ కార్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, సైకిల్ కూడా ఉంది. అయితే అన్ని వెహికల్స్కి టైర్స్ కింద నిమ్మకాయలు పెట్టారు కానీ సైకిల్కి మాత్రం పెట్టలేదు. పాపం అనిపించింది. నా పెళ్లి దగ్గర నుంచి నేను ఎప్పుడూ Vishwakarma పూజలో పాల్గొనలేదు, చేయలేదు. ఈసారి మొదటిసారి Vishwakarma పూజ చేశాను. చాలా సరదాగా బాగా అనిపించింది. ఇలా వెహికల్స్ అన్నిటిని పెట్టి వాటిని ఇలా మంచిగా రెడీ చేసి <laughs> పూజ చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ క్యాంప్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకొక కంపెనీలో ఆ క్యాంప్లో కూడా పూజకి వెళ్ళాం. అక్కడ ఇన్ని వెహికల్స్ లేవు, ఒక టూ త్రీ బైక్స్, ఒక సైకిల్ అండ్ ఒక ట్రక్ ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా పెడతాను చూడండి. Vishwakarma దేవుడు ఎవరంటే బ్రహ్మ యొక్క కుమారుడు. ఇతడు చతుర్ముఖుడు, అంటే నాలుగు ముఖాలు ఉన్నాయి, ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక చేతిలో నీటి బిందె, ఇంకో చేతిలో పుస్తకం, అలా మిగిలిన అన్ని చేతుల్లో రకరకాల పనిముట్లను పట్టుకొని ఉంటాడు. ఇతని జయంతి ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ మాసం పదహారు నుండి పద్దెనిమిది మధ్యలో డేట్స్ మారుతూ వస్తుంది. ఇంకా దసరా అప్పుడు ఆయుధ పూజ చేస్తారు కదా, ఇక్కడైతే గన్స్ పెట్టి అంటే వెపన్స్ పెట్టి పూజ చేస్తారు. భలే ఉంటుంది తెలుసా. ఈసారి వీలైతే వీడియో షూట్ చేసి పెడతాను, తప్పకుండా చూడండి. వేరే క్యాంప్లో కూడా Vishwakarmapuja వెళ్ళాము చేసామని చెప్పాను కదా, ఇది అక్కడ ఫోటో. ఇతను పూజారిలా ఉన్నాడు కదా, అతను కూడా కాన్ హెడ్ కానిస్టేబుల్ పూజ చేశాడు, అంటే మంత్రాలు చదివి మా చేత పూజ చేయించాడు. ఇవి అక్కడి ఫొటోస్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ అండి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. సరే మరి, బాయ్.